అందరికీ నమస్కారం. గుడివాడ అమర్నాథ్ ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ యువత చెవులోను ఆంధ్రప్రదేశ్ ప్రజల చెవులోను పూలు పెట్టాడు. అది సరిపోదన్నట్టు ఇప్పుడు ఛాలెంజ్లు విసిరి మళ్ళీ కొత్తగా ప్రజల చెవులో పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి గుడివాడ అమర్నాథ్ విసిరినటువంటి ఛాలెంజ్ ఏంటో వినండి.
నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, లోకేష్ వస్తాడో లేకపోతే వాళ్ళకి మిత్ర బృందం వస్తుందో లేకపోతే వారు చెప్పినటువంటి వారు వస్తారో. నేను దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అని ఉంటే, ఎందుకంటే మీరు అందరూ ఆ రోజు ఉన్నారు, నేను నా పత్రికా సమావేశం ఎక్కడన్నా అనున్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను.
నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉన్నప్పుడు, ముప్పై ఏళ్ళు అధికారం మందే అని చెప్పి భ్రమలో ఉన్నప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారో మర్చిపోయినట్టున్నాడో ఒకసారి అది కూడా గుర్చేద్దాం.
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో మైనస్ ఐదు మైనస్ పది డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు రెండు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఉంటారు. ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఆ ఉన్న దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు నలభై నలభై ఐదు రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తామండి బయటికి.
విన్నారు కదా, ఇది దావోస్ పర్యటన గురించి ఒక రిపోర్టర్ అడిగినప్పుడు గుడివాడ అమర్నాథ్ చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అక్కడ విపరీతంగా చలి ఉంటుంది, ఆ చలిలో వెళ్ళి ఏం చేస్తాం అన్నట్టు, అందుకనే వెళ్ళలేదు దావోస్ పర్యటనకి పెట్టుబడులు తీసుకురావటానికి, అయినా కానీ అంత చలిలో స్నానం చేస్తామా, ఇటు ఇటువంటి విషయాల గురించి మాట్లాడాడు. ఒక రిపోర్టర్ క్వశ్చన్ చేస్తే దావోస్ పర్యటనకి మీరు పెట్టుబడులు తీసుకొస్తానికి ఎందుకు వెళ్ళలేదు అంటే, చలి ఎక్కువగా ఉంటుంది, మా వాడు ఒకడు కాలు జారి పడిపోయాడు అందుకనే వెళ్ళలేదు అన్నట్టు మాట్లాడాడు. ఇప్పుడు బయటకు వచ్చి అసలు నేను ఏం మాట్లాడలేదు చెప్పాను కదా, అప్పుడు భ్రమలో ఉన్నారు మొత్తం వైసీపీ అంతా పూర్తిగా భ్రమలో ఉంది. నూట యాభై ఒక సీట్లు వెనకాల ఉన్నాయి, ముప్పై ఏళ్ళు అధికారం మందే, పూర్తిగా భ్రమలోకి వెళ్ళిపోయారు. ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా అర్థం పర్థం లేదు వీళ్ళకి. ఇష్టం వచ్చినట్టు వాక్కుంటూ వెళ్ళిపోయారు. అవన్నీ ఇప్పుడు గుర్తుకు రావట్లేదు. మేము ఎక్కడ మాట్లాడాం, అసలు మేమేం మాట్లాడలేదు, ఆ మనుషులు మేము కాదు అనుకుంటున్నారేమో. అందుకని ఇటువంటి ఛాలెంజ్లు విసురుతున్నాడు. నేను మాట్లాడలేదు అసలు, దావోస్లో చలి ఎక్కువ ఉంటుంది, దావోస్లో చలి ఎక్కువ ఉండడం వల్ల నేను అక్కడికి వెళ్ళలేదు అని చెప్పి నేను మాట్లాడలేదు, అలా నేను మాట్లాడినట్టు ప్రూవ్ చేస్తే కనుక రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి ఛాలెంజ్లు విసురుతున్నాడు. ఐదేళ్ల పాటు మీకు పదవి ఇచ్చి ఒక బాధ్యతను చేతిలో పెడితే ఆంధ్రప్రదేశ్ యువతకి మీరు ఇచ్చింది ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు, వాళ్ళతో గొడ్డు చాకరీ చేయించుకోవటం, ఆ బియ్యం బస్తాలు మోయించడం, ఆ పింఛన్లు ఇంటికి ఇంటికి పంపిణీ చేయటం, మీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళని వాడుకోవటం, ఇటువంటి వాటికి యువతను ఉపయోగించుకునే ఐదేళ్ల పాటు జీవితాలను నాశనం చేశారు. మళ్ళీ మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేసుకున్నారు వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పెట్టుబడులు తీసుకొచ్చాం, ఏ ఏ కంపెనీలు వచ్చాయని చెప్పి ఒక నలభై యాభై కంపెనీలు వేసుకున్నారు. గూగుల్ కానించి విప్రో కానించి అన్ని పెద్ద సంస్థలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఈ గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి తీసుకొచ్చేసినట్టు ఒక పోస్ట్ చేసుకుంటే తిట్టానప్పుడు, సిగ్గున్నదా మీకు అని చెప్పి తిట్టారు. ఈ రోజు ఈయన బయటకు వచ్చి దావోస్ పర్యటన గురించి నేను ఆ విధంగా మాట్లాడలేదు, చలి ఎక్కువగా ఉంటుంది అందుకనే వెళ్ళలేదు అని చెప్పి మళ్ళీ సిగ్గులేని మాటలు మాట్లాడుతూ దాన్ని కవర్ చేసుకుంటున్నాడు. ఏ రకంగా? యాక్చువల్గా మేము దావోస్ పర్యటనకు వెళ్ళాం, రెండు మూడు బట్టలు వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మళ్ళీ ఇంకోసారి కూడా మాకు అవకాశం వస్తే మొన్న మధ్యలో వెళ్ళాం కదా ఆరు నెలల క్రితం, సో ప్రజా డబ్బు ఎందుకు వృధా చేయడం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారు. అప్పుడు అందుకని ఒకసారి ఆగిపోయాం. అప్పుడు మేము దావోస్ పర్యటనకు వెళ్ళకపోతే nara lokesh tdp శ్రేణులందరూ మా మీద విష ప్రచారం చేశారు, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తానికి వీళ్ళు వెళ్ళట్లేదు, అసలు వీళ్ళకి ఇన్విటేషనే రాలేదు అన్నట్టు విష ప్రచారం చేశారు అన్నట్టు కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. మీకు పదకొండు సీట్లు ఇచ్చి నెత్తి గుప్పు కట్టేటట్టు కొట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు బుద్ధి రావట్లేదు. చేయని దాన్ని చేసేమని చెప్పుకుంటారు, మాట్లాడిన వాటిని మేము మాట్లాడలేదని చెప్పి ఈ రకంగా బొంకేసి ఛాలెంజ్లు విసురుతున్నారు. వీళ్ళని ఏమనాలి అసలు? ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు గుడివాడ అమర్నాథ్ ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ యువతకి చేసిన మంచి ఏంటో ఒకసారి వివరించమనండి. వైసీపీ పార్టీకి అబద్ధం ప్రచారం చేసుకునే అవార్డు ఏదన్నా ఉంటే ముందు వరుసలో ఈ పార్టీ ఉంటుందో, ఆ పార్టీ నాయకులే ముందు వరుసలో ఉంటారు. సో గుడివాడ అమర్నాథ్ విసిరినటువంటి ఛాలెంజ్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.